నాలుగు ప్రాంతాల ప్రజలు అభివృద్ధి చెందాలనేది మా ప్రభుత్వ ధ్యేయం.
ఆ ముఖ్యమంత్రిని మన పరాయోళ్ళని చేసి పరదాలు కట్టుకొని తిరుగుతున్నాడయ్యా. అదే మన కంటపడితే కడిగి పారేస్తామయ్యా.
రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజధాని ఫైల్స్ సినిమా హాట్ టాపిక్ అవుతుంది. ఈ మూవీ మరికొద్ది గంటల్లో విడుదల కానుంది. అయితే అమరావతి రాజధానిగా ఉండాలని రైతులు చేస్తున్న పోరాటం, ఆవేదన, పాదయాత్ర ఆధారంగా ఈ చిత్రాన్ని తెరకెక్కించారు డైరెక్టర్ భానుప్రకాష్. ఈ నెల 5వ తేదీన విడుదలైన ట్రైలర్ ఇప్పటికే సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. ఈ నేపథ్యంలో రాజధాని ఫైల్స్ మూవీ టీం మాట్లాడుతూ రాజధాని అమరావతికి భూములిచ్చిన రైతుల సంఘర్షణే రాజధాని ఫైల్స్ కథ అన్నారు. ఈ మూవీ కోసం ఎంతగానో శ్రమించి ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నామని డైరెక్టర్ భానుప్రకాష్, నిర్మాత కంఠంనేని రవిశంకర్ వివరించారు. ఈ చిత్రంలో ప్రధాన పాత్రధారులు అమరావతి రైతులే. ప్రతి సన్నివేశం అమరావతి పరిసర ప్రాంతాల్లోనే చిత్రీకరించమన్నారు.
మనం ఒక పాదయాత్ర చేయబోతున్నాం. న్యాయస్థానం నుంచి దేవస్థానం వరకు మహాపాదయాత్ర.
ప్రజలెప్పుడూ మన దగ్గర చెయ్యి చాచి అడుక్కునే పరిస్థితుల్లో ఉండాలి.
రాజధాని కోసం విలువైన భూములిచ్చిన రైతులు పడిన కష్టాలు ఇందులో కళ్ళ కట్టినట్టు చూపించామన్నారు దర్శకుడు. రైతులే స్వచ్ఛందంగా సినిమా షూటింగ్ కోసం కదిలి వచ్చారట. పాలకుల నిర్లక్ష్యానికి, హేళనకు, విమర్శలకు సమాధానంగా ఈ మూవీ తీశామన్నారు. రాజకీయంగా ఇబ్బందులు ఉంటాయని ఈ సినిమాలో నటించడానికి ఎవరూ ముందుకు రాలేదు. దానిని వినోద్ కుమార్, వాణి విశ్వనాథ్ లాంటి సీనియర్ నటీనటులు సవాల్గా తీసుకుని అద్భుతంగా నటించారంటుంది చిత్ర యూనిట్. ఈ సినిమా ఏ ఒక్క పార్టీకో ఏ ఒక్క జెండాకో అనుకూలం కాదని, జాతీయ ఎజెండాయే మా జెండా అంటున్నారు దర్శకుడు భాను. కొత్త నటీనటులు కూడా అద్భుతంగా నటించారని, ఈ మూవీని ప్రతి ఒక్కరూ చూసి అమరావతి రైతుల ఆవేదనకు సంఘీభావం తెలపాలన్నారు వినోద్ కుమార్, వాణి విశ్వనాథులు.
మీ మగనా కొడుకులో తెగ డబ్బు వచ్చేస్తాను భూములు ఇచ్చారు. ఇప్పుడు మీరేమో వాళ్ళు ఇచ్చినా పర్లేదు, మా డబ్బు మాకు కావాలంటున్నారు. ఏం పిల్లలే మీరు.
కష్టపడమని చెప్తే ఎవడైనా మనల్ని ఇష్టపడతాడా? వాడికి సుఖాన్ని నేర్పి పడుకోబెట్టాలి.
ఏడాది కాకపోతే నాలుగేళ్లకైనా చదును చేస్తాం, పంటలు పండిస్తాం, రైతులం.
రాజధాని ఫైల్స్ మూవీ మొత్తం అమరావతి ప్రాంతంలోనే షూటింగ్ చేయడంతో సినిమాకు జీవం వచ్చింది. అమరావతి రైతుల మహాపాదయాత్ర వాస్తవ సన్నివేశాలు సినిమాకు మరింత ప్లస్ అయ్యాయి. సినిమాలో నటించిన నటీనటులు, సాంకేతిక సిబ్బంది, రైతులకు నిర్మాత దర్శకుడు ధన్యవాదాలు తెలిపారు.
సమస్యకి పరిష్కారం దొరికేంత వరకు నీరు ముంచినా, నిప్పు కాల్చినా, పృథ్వీ పూడ్చినా ఇలాగే నిలబడతాం.
Mani Sharma music, Suddala Ashok Teja lyrics ఈ మూవీని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాయంటున్నారు సినీ పండితులు. వినోద్ కుమార్, వాణి విశ్వనాథ్, పవన్, విశాల్, మధు, అజయ్ రత్నం, షణ్ముఖ, అమృత చౌదరి ఈ సినిమాలో కీలక పాత్రలు పోషించారు. ఈ మూవీ టికెట్స్ అమ్మకాలకు భారీ స్పందన లభిస్తుంది. ఈ చిత్రం ఖచ్చితంగా ఉత్తమ చిత్రంగా నిలుస్తుందని రాజధాని ఫైల్స్ టీం ఆశాభావం వ్యక్తం చేశారు.
ప్రజలందరికీ మనవి, మనం ఇప్పుడు ఏ వృత్తిలో ఉన్నా ఒకప్పుడు మాత్రం రైతు బిడ్డలమే. ఆ రైతు బిడ్డలుగా ఆలోచిద్దాం. ఒక్కడి అహానికి వేల మంది రైతులు మోసపోయి ఉద్యమిస్తుంటే వెళ్లాలని ఉన్నా ఒక్కడుగు ముందుకు వేయలేకపోయాం. రాజధాని లేక మన రాష్ట్రం అవమాన భారంతో కృంగిపోతుంటే ఓదార్చాలనున్న భయంతో ఓదార్చలేకపోయాం. ఇప్పుడు ధైర్యంగా రైతులకి జరిగిన మోసాన్ని నిలదీస్తూ రాజధాని కోసం ప్రశ్నిస్తూ ఫిబ్రవరి 15న మన ముందుకొస్తోంది రాజధాని ఫైల్స్ చిత్రం. కనీసం ఇప్పుడైనా థియేటర్కి వెళ్లి త్యాగమూర్తులైన రైతులకి సంఘీభావం ప్రకటిద్దాం. రాష్ట్రానికి రాజధానిని సాధిద్దాం. రైతులారా ఏకం కండి, మన చిత్రాన్ని విజయవంతం చేయండి. ఇట్లు మీ రైతు బిడ్డ.